హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ అదృష్టవంతుడి అటర్ ఫ్లాప్ లైఫ్ ఈ వరదా వ్యవసాయం ఛానల్లో 6వ తరగతి జాయినింగ్ నుంచి హై స్కూల్లో, పచ్చికాపలం హై స్కూల్లో 6వ తరగతి చదివేటప్పుడు బీసీ హాస్టల్లో చేరాను. బీసీ హాస్టల్లో చేరిన కానుంచి ఎంత అందంగా జరిగింది ఆ జీవితం, ఎంత అందంగా గడిచింది, ఎంత ఆనందంగా గడిచింది, ఎంత సంతోషంగా అన్నం తిన్నాం అని చెప్పుకుంటాం. సంతోషం అంటే దానికి మీకు అర్థం ఏంటింది, ఎంత సంతోషం అంటే దానికి ఆపోజిట్ అనమాట. అదృష్టవంతుడు కదా. ఓకే, 6వ తరగతి బీసీ హాస్టల్లో చేరిన తర్వాత, చేరిన వెంటనే ఫస్ట్ డే అన్నం పెట్టారు మజ్జిగతో. మజ్జిగతో మార్నింగ్ టిఫిన్ టైంలో మజ్జిగతో అన్నం పెడితే ఫస్ట్ డేనే మజ్జిగ వేసుకుని, అన్నంలో మజ్జిగ వేసుకుని కలుపుతుంటే పురుగులు పురుగులు ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఆ పురుగులు పైకి తేలుతుంటే ఎవరైనా పురుగులు కనిపించిన తర్వాత మనం తినగలమా? తినలేం కదా. హరి భగవంతుడా, మన ఊరికి దగ్గరలో లేదు స్కూలు, ఇక్కడ హాస్టల్లో చదివాం, ఇక్కడ నుంచి మనం అలా కాదని వెళ్తే కనీసం హై స్కూల్ వరకు కూడా చదవలేమనే ఉద్దేశంతో ఆవేళ దిగి దిక్కున్న 2 మెతుకులు తినాల్సి వచ్చింది. అలా గడుస్తుంటే మెల్లమెల్లగా వార్డను అన్నం ఎలా ఉంది, మీకు బాగా చూసుకుంటున్నారా అటెండర్ అందరూ, కుక్ బాగా చేస్తుందా అని అడిగితే కొంతమంది ఎవరు కూడా చెప్పలే. మనం ఈ హీరో కదా, నోరు మూసుకుని ఉండొచ్చుగా, ఉండలా పాపం. ఏం చేశాడంటే, సార్ అన్నంలో పురుగులు ఉన్నాయి సార్ అని చెప్పన్నాడు. అన్నంలో పురుగులు ఉన్నాయంటేనే కుక్కుని పిలిచాడు. గుణశేఖర్ అనే కుక్కున్నాడు అప్పుడు, గుణశేఖర్ పేరు. అతన్ని ఏమయ్యా ఎలా ఉంది అని చెప్పేసి అంటే, లేదు సార్ అంటే భయపెట్టాడు. పిల్లలకి ఇలా శుభ్రంగా చేయాలి కదా, ఈ విధంగా అయితే ఎట్లా అని చెప్పి భయపెట్టాడు. సార్ లేదు సార్ బాగానే చేస్తానని చెప్పి, లేదు ఇంకోసారి మాట్లాడద్దు, ఇట్లా మాట్లాడిన దానికి అడ్డు చెప్పకుండా శుభ్రంగా చెయ్యి అన్నం అని చెప్పి మందలించాడు. సరే సార్ తప్పు అయిపోయింది సార్ అని చెప్పి ఏదో సర్ది చెప్పుకున్నాడు. ఆడెళ్ళి వాడి పని వాడు చేసుకున్నాడు. అయితే నేను చెప్పిన దానివల్ల ఒక ఇద్దరు దీంట్లో హీరోలు సీనియర్స్ ఉంటారు కదా, నేను 6వ తరగతి నుండి 10th, 9th, 8th ఒక హీరోలు ఉంటారు కదా. ఆ హీరోలు ఎలా ఉండేదంటే వాళ్ళు సపరేట్గా చేసుకునేవాళ్ళు. సపరేట్గా తక్కువ కూరగాయలు అవి సపరేట్గా చేసుకొని దాంట్లో నూనె ఎక్కువ పోసి బాగా ఫ్రై చేసుకొని అవి ఆ తాలింపు పక్కన పెట్టి శుభ్రంగా వాళ్ళకి తనిగా వాళ్ళతో కూడా ఆ గ్యాంగ్ ఆ అటెండర్తో కూడా ఆ కుక్తో కూడా వాళ్ళు తినేవాళ్ళు. మళ్ళీ తర్వాత అన్నిట్లో కలిపేసేవాళ్ళు, ఇంకా అంతా చారులాగా కలిపేసి తినేవాళ్ళు. నేను ఎప్పుడు చెప్పాను వాళ్ళు కూడా తోడై వాళ్ళు చెప్పుకున్నారు, వాడు తోడై వాడి కథ చూడాలి అని చెప్పి అప్పుడే కొంచెం కక్ష కట్టారు నా మీద. కక్ష కట్టి ఏం చేశారంటే, పళ్ళు తోముకొని అలా బయట వెళ్తాం మార్నింగ్ రీడింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అవడానికి బయటికి పుల్లకి వెళ్ళినప్పుడు బ్రష్ కాకుండా పుల్లతో తోముకునే వాళ్ళు బయట అట్టా వెళ్ళి తోముకుని వచ్చేటప్పుడు ఒకరోజు లేట్ అయింది, ప్రేయర్కి కాస్త లేట్ అయింది హాస్టల్లో. ఇది వాంటెడ్గా మనసులో పెట్టుకున్న అతను గుణశేఖరు, నేను క్యూలో ఉండగా వీడు వార్డెన్ కూడా కంప్లైంట్ ఇస్తాడు, భలే క్రమశిక్షణ ఉండేవాడు అని చెప్పి నన్ను పెడతా ఇస్తావురా వార్డెన్ కంప్లైంట్ అని చెప్పి తలకాయతో గోడ పెట్టి గుద్దాడు. ఆ గోడకి తగిలిన ఈ పళ్ళు ఇరిగిపోయింది. గోడకు తగిలి వాడు కొట్టిన దెబ్బకి గోడకు తగిలి పళ్ళు ఇరిగి కింద పడింది. దాన్ని ఇంట్లో చెప్పామంటే మా అన్నం చూస్తే హిట్లర్ని చూసినట్టు, ఈ పెగ్గిమొండ ఏదో అని ఉంటాడు అంటాడని ఒక పక్క భయం, లేదు ఈయనే సాల్వ్ చేస్తాడు లేని ఒక పక్క. దీని ఏం చేయాలి, ఆ పళ్ళు కింద ఇరిగి మొక్కపోయింది పళ్ళు. ఎందుకన్నా ఇట్లా చేసావంటే నీ కొవ్వురా తీసి పడేయాలని నేను హాస్టల్లో సీటు పెరిగి ఇచ్చేస్తాడని నన్ను. సరేలే నేను ఆ వయసు కాదు, ఎదిరించే వయసు కాదు, ఏదో వార్డెన్కి అయితే సపోర్ట్ వస్తుందని చెప్పేసి కానీ చెప్పలేక మళ్ళా దాన్ని అట్లాగే మనసులో ఉంచుకొని ఆ బాధని, ఆ పురుగులన్నం అట్లా ఇట్లా అంతా ఏం మార్పు ఏమి పెద్దగా లేదు, అట్లా తింటూనే కాలం గడుస్తూ వస్తూ ఉంది. ఆ మధ్యకాలంలో హేమచంద్ర 5th class నుంచి నా ఫ్రెండ్ కదా, 5th నుంచి క్లాస్మేట్ కదా, వాడు నేను ఒకే పరిస్థితి, ఒకే కోవకు చెందిన వాళ్ళమే పాపం. వాడు నేను ఒక ప్లాన్ చేసుకున్నాం, ఏదో ఒక రకంగా మనం అప్పుడప్పుడు హోటల్లో తినాల్సిందే, లేకపోతే మన వల్ల కాదని చెప్పి మేము హాలిడేస్లో పాడు ఏదో ఒకటి చేసి ఆ కానగింజలు వేప గింజలు ఏరుకొని వచ్చి అమ్మడం, మధ్యలో తినడం ఇట్లా చేసేటోళ్ళం. ఆ పురుగులన్నం పని ఒక పూట పస్తుండేవాళ్ళం. చిన్న కష్టాలు కదా హై స్కూల్లో వరకు చదవడం అంటే చిన్న కష్టాలు కాదు. ఆ పళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దాన్ని చూసినప్పుడల్లా వాడే గుర్తొస్తాడు, వాడు ఎక్కడా ఉంటే చంపేద్దామని అంత కోపం వస్తుంది. కానీ చదవాలనే ఒక ఆ ఇంటెన్షన్ ఎంత ఉంటే నాకు ఎన్ని కష్టాలైనా నేను చదవాలి, ఈ హాస్టల్ చదవాలా అని చదువుంటాను. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈవెన్ నా బంధువులు, నాతో కూడా పుట్టిన అన్నదమ్ములైనా సరే, అప్పచెల్లెలైనా సరే, అన్నదమ్ముల పిల్లలైనా సరే, నేనేదో చదవలేకుండా పోయాను, చెడిపోయాను అనుకుంటారు. ఇది కేవలం మీ గురించి, బంధువుల మీ గురించి ఉద్దేశించి ఈ వీడియో పెట్టడం కాదు. జస్ట్ నా కూతురు కోసం, 23 సంవత్సరాల తర్వాత పుట్టిన నా కూతురు కోసం, నేను చనిపోతే మా డాడీ చదువుకోవాలనే ఆలోచన కూడా ఇంత ఉనిందా అని ఆలోచించి మంచి దారిలో నడుస్తుందని, నేను కన్ను మూసిన తర్వాత ఒకవేళ బై బ్యాడ్ లక్ నాకేమైనా త్వరగానే వెళ్ళిపోతే, చాలా లేటుగా పుట్టిన నా కూతురు మంచి ఆలోచనతో ఈ యూట్యూబ్ ద్వారా నా వీడియో చూసి మన డాడీ ఇంత మంచివాడా అని ఆ ఒక్కటైనా అనుకోవాలనే ఉద్దేశం ఈ వీడియోలు చేస్తున్నాను తప్ప, అంతకన్నా మించిన ఎవరిని ఉద్దేశించి, ఈవెన్ మా బంధువులను ఉద్దేశించి, అన్నదమ్ములను ఉద్దేశించి వీడియో చేసేది కాదు. మీరు వేరే విధంగా నన్ను తప్పుపట్టకండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.